అండి, welcome to our channel. ఈరోజు వేపుడు పప్పుతో ఉండలు చేస్తున్నానండి. అదేనండి, వేపిన శనగపప్పు అంటారు, వేపుడు పప్పు అంటారు, చట్నీలో యూస్ చేస్తాం కదండి. ఈ పప్పుతో మనం ఉండలు చేసుకుందాం. ఇప్పుడు పుట్నాల పప్పు ఒక కప్పు తీసుకోవాలండి. ఇలా దానికి 3/4 కప్పు బెల్లం తీసుకోవాలి. ఒక స్పూను ఇలాచీ పౌడర్, ఒక 2 స్పూన్లు నెయ్యి సరిపోద్దండి. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దామండి. ఇలా దాకు తీసుకుని దాంట్లో మనం బెల్లం వేసేసుకోవాలండి. బెల్లం వేసుకున్నాక బెల్లం తడిచేంత వరకు వాటర్ పోసుకోవాలి. మరి ఎక్కువేం అవసరం లేదండి. అలా అని తక్కువ పోసినా కానీ బెల్లం పాకం అనేది సరిగా ఉడకదు. ఇదిగోండి, ఇలా ఈ గ్లాస్ వాటర్ పోసానండి, చిన్న గ్లాస్తో. అంటే బెల్లం చూడండి, ఇదిగోండి ఇలా తడిసింది కదా. ఇలా మరీ ఎక్కువ అవసరం లేదు కానీ ఇలా బెల్లం ఇలాగ తడిచేంత వరకు వాటర్ పోసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. పాకం అనేది కరెక్ట్గా చూసుకుని మనం వేసుకుంటే పప్పుని ఉండలు అనేవి కూడా చాలా టేస్టీగా వస్తాయండి. గట్టి పాకం పట్టుకోవాలి. ఇదిగోండి, పుట్నాల పప్పు కరకరలు ఆడుతూ ఉండాలండి. అలా అయితే ఉండలు కూడా బాగుంటాయి. ఒకవేళ పప్పు ఒక్కొక్కసారి మెత్తగా ఉంటుందండి. అలాంటప్పుడు మనం ఏమీ వేయకోకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. అంటే ముందు దాక పెట్టేసుకుని ఇవి వేసుకుని సిమ్లో పెట్టుకుని లైట్గా వేయించుకోవాలి. ఇవి కరకరలాడుతూ బాగానే ఉన్నాయండి, అందుకే నేను డ్రై రోస్ట్ చేయలేదు. ఇంకా పాకం రాలేదండి, ఇంకా చాలా దగ్గర పడాలి. పాకం స్మెల్ చాలా బాగా వస్తుందండి. మనం ఇలా పాకం ఎలా చూడాలి అంటేనండి, ఇలా ఓ ప్లేట్ తీసుకోవాలి, దాంట్లో వాటర్ కొన్ని పోసుకోవాలండి. ఈ పాకం దగ్గర పడ్డాక కొంచెం వాటర్లో వేసుకుని చూసుకోవాలి. నేను చూపిస్తానండి దగ్గర పడిన తర్వాత. పాకం దగ్గరకు వచ్చింది అనేది కూడా స్మెల్ని బట్టి కూడా చెప్పొచ్చండి. చాలా స్వీట్ స్మెల్ వస్తుందండి, చాలా టేస్టీగా ఉండే స్మెల్. ఇంకా దగ్గర పడిందని కూడా తెలుస్తుంది. దగ్గరకు వస్తుంది కదండి, స్టవ్ సిమ్లో పెట్టుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు చూద్దాం. ఇలా ఆ వాటర్లో కొంచెం వేసుకోవాలి. ఇంకొంచెం అవ్వాలండి.
ఇదిగోండి, ఇంకొకసారి చూద్దాం. ఇదిగోండి, ఇలా ఉండలాగా వచ్చేయాలి. ఇలా కొట్టినప్పుడు సౌండ్ రావాలి. అది ఎంతవరకు అంటే ఇలా మనం ఇలా పట్టుకుని ఇలా రెండు ముక్కలు అయిపోవాలండి ఇరిపినప్పుడు. ఇప్పుడు స్టవ్ ఆపేద్దామండి. ఇలాచీ పౌడరు ఒక స్పూన్ వేసుకుందాం. అలాగే నెయ్యి కూడా ఒక స్పూన్ పోసుకుందామండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పప్పు వేసేసుకుందామండి. ఈ పాకం మొత్తం పప్పుకు పట్టేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు ఇదిగోండి, వాటర్ కొంచెం తడి చేసుకుని కొంచెం కొంచెంగా తీసుకుని ఉండలు చేసుకోవాలండి. ఇదిగో చూడండి, ఈ విధంగా తీసుకుని కొంచెం కొంచెంగా గోరువెచ్చగా ఉంటుందండి. మధ్య మధ్యలో అందుకే వాటరు అద్దుకోవాలి కాలకుండా. ఒకవేళ మనం ఇలా ఉండలు చేసినప్పుడు గట్టిపడిపోయింది అనుకోండి, కొంచెం సగం చేసిన తర్వాత పాకం అనేది గట్టిపడిపోతే తీసుకోవడం రాదు కదండి. ఇప్పుడు చూడండి, ఇది వస్తుంది ఇలా తీసుకుంటుంటే. ఇలా రాకపోతే కనుక ఒకసారి స్టవ్ పై పెట్టుకుని వేడి చేసుకుంటే పాకం అనేది కొంచెం కరిగి మనకి ఇలా తీసుకోవడానికి ఈజీగా ఉంటుందండి.
వీడియో.
అక్కడ చూపించు. ఇదిగో చూడండి, కొంచెం ఇలా ఉండిపోయింది కదా లాస్ట్లో, ఇది రావట్లేదు. ఇది రావాలి అంటే ఒకసారి స్టవ్ మీద వేడి చేసుకుంటే ఈజీగా వస్తుందండి. ఇలా వేడి చేసుకోవడం వల్ల పాకం కరుగుతుందండి, కొంచెం మనకి ఇలా లూజ్ ఇస్తుంది. ఇదిగో చూసారండి, ఇదిగోండి ఇప్పుడు దాకా రాలేదు కదా, అదిగో ఇలా వస్తుంది. ఇంకా చాలండి, ఒక్కసారి ఒక్క సెగ పెడితే సరిపోతుంది. ఇదిగో చూసారండి, ఇలా మనం వేడి చేసుకోవడం వల్ల కొంచెం లూజ్ అవుతుందండి పాకం అనేది, మనకి ఈజీగా ఉంటుంది ఉండ చేసుకోవడం. ఇదిగో చూసారా మొత్తం ఎంత క్లీన్ అయిపోయిందో. అదిగో అది.
ఇలా వేడి చేసుకోవడం కూడా ఒక టిప్పేనండి. ఇంకా వేస్ట్ అవ్వకోకుండా చూసారా మొత్తం అంతా ఎలా చేసేసుకున్నామో. ఇదిగోండి ఉండలు కూడా చాలా, అదిగోండి చూసారా ఎంత బాగా వచ్చినాయో. అదిగోండి అలా సౌండ్ రావాలండి. అది పప్పు పాకం అన్నీ కరెక్ట్గా ఉంటే కనుక ఇలా వస్తాయండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే పుట్నాల పప్పు లడ్డు రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి.
Thanks for watching.